ఫలిస్తున్న రేవంత్ వ్యూహం, దిక్కుతోచని స్థితిలో కేసీఆర్. నమస్తే. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. మొత్తం 17 స్థానాల్లో 15 స్థానాలు కైవసం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగా పార్టీ బలహీనంగా ఉన్న చోట బలోపేతం చేసేలా ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పెద్ద ఎత్తున చేరికలను ప్రోత్సహిస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పలు జిల్లాల్లో Congress మెరుగైన ఫలితాలు సాధించింది. ముఖ్యంగా వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లో దాదాపు క్లీన్ స్వీప్ చేసేసింది. మరికొన్ని జిల్లాల్లోనూ మెజారిటీ స్థానాల్లో గెలిచింది. అయితే గ్రేటర్ పరిధిలో మాత్రం ఏ మాత్రం ప్రభావం చూపలేకపోయింది. రంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో కనీస స్థాయి సీట్లను పొందలేకపోయింది. పార్లమెంటు ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో 5 స్థానాలు ఉన్నాయి. హైదరాబాద్, సికింద్రాబాద్, మెదక్, చేవెళ్ల, మల్కాజ్గిరి స్థానాలు గ్రేటర్ పరిధిలో ఉన్నాయి. వీటిలో కనీసం 4 గెలవాలన్నది హస్తం పార్టీ ప్రయత్నం. అలా గెలవాలంటే బలమైన నేతలు అవసరం. అందుకనేగా బీఆర్ఎస్ పార్టీపై రేవంత్ దృష్టి పెట్టారు. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీతారెడ్డిని చేర్చుకున్నారు. తాజాగా మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితారెడ్డి చేరారు. అలాగే GHMC deputy mayor Mothe Srilatha Reddy, Shobhan Reddy దంపతులు చేరబోతున్నారు. చేరికలతో కారు పార్టీని గట్టి దెబ్బ కొట్టాలని రేవంత్ పావులు కదుపుతున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి Congress లో చేరుతున్న చాలా మంది నేతలు గతంలో Congress లో ఉన్నోళ్లే. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మందిని తమ పార్టీలోకి లాగేసుకున్నారు. అప్పట్లో Congress నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్లిన వారు మళ్లీ Congress లోకి వచ్చేస్తున్నారు. గ్రేటర్ పరిధిలో ఎంత వీలైతే అంతమంది బీఆర్ఎస్ నేతలను హస్తంలోకి చేర్చుకోవాలన్నది రేవంత్ ఆలోచన. త్వరలోనే మరిన్ని చేరికలు ఉండవచ్చని తెలుస్తోంది.